భైరవకోన భైరవేశ్వర స్వామి వారి 8 రకాల గుహలు, అదేవిధంగా పార్వతీదేవి తపస్సు చేసిన ప్రదేశం. ఇక్కడ waterfalls అనేది ఫేమస్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భైరవేశ్వర స్వామి అద్భుతమైన ప్రదేశాలు ఇక్కడ చాలా ఉన్నాయి. చంద్రశేఖరపురం, ప్రకాశం జిల్లా, భైరవకోన.
Hi hello friends, welcome back my channel Sukumar Cinematics. మీరు చూస్తున్నారు భైరవకోన అనమాట. మామూలుగా భైరవకోన రావాలంటే పొదిలి, కనిగిరి, కనిగిరి కాడి నుంచి చంద్రశేఖరపురం అంటే cspuram అంటారు అనమాట. cspuram వచ్చేసరికి అక్కడి నుంచి ఇంకా 23 కిలోమీటర్ల దూరం ఉన్న భైరవకోన అనమాట. ఇక్కడ వచ్చేసరికి భైరవేశ్వర స్వామి వారి టెంపుల్. మనం ఇంకా భైరవకోన గురించి అదేవిధంగా స్వామివారి స్టోరీ గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా అనేది మాట్లాడుకున్నాం అనమాట. మేము వచ్చేసరికి ఆదివారం 26వ తారీఖు అక్టోబర్ అయితే మేము ఇక్కడ భైరవకోనకి అయితే వచ్చాం. ఇక్కడ స్వామివారి స్టోరీ అయితే మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా waterfalls ఉన్నాయి కాబట్టి ఎంతెంతో దూరం నుంచి ప్రజలు అయితే ఇక్కడికి వస్తారనమాట. స్వామివారి స్టోరీ అయితే మాట్లాడుకుంటే పార్వతీదేవి భైరవేశ్వర స్వామి కోసం ఇక్కడ భైరవకోనలో తపస్సు అనేది చేసిందనమాట. ఒక కొండని 8 రకాల గుహలుగా ఏర్పరిచి ఒక్కొక్క గుహలో ఒక్కొక్క శివలింగాన్ని అయితే అమర్చారనమాట. ఇంకా ఇక్కడ మాట్లాడుకోవాలంటే ఒక్క కాకి కూడా ఇక్కడ వాలదనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కాలభైరవేశ్వర స్వామి అనమాట. అంటే కాలభైరవుడు ఇక్కడ స్వామివారు ఎదురే ఉంటారు. మెయిన్గా ఏంటంటే నాగలింగేశ్వర స్వామివారు అనమాట. ఇక్కడ మెయిన్గా 9 రకాల గుహల్లో ఒక్కొక్క గుహలో ఒక్కొక్క శివలింగం అనేది అమర్చారనమాట. మనం ఇంకా మాట్లాడుకోవాలంటే ఇక్కడ ఒక యాప చెట్టు కూడా మీకు కనపడదు. ఎందుకంటే శనీశ్వరుడి వాహనమైన కాకి కూడా ఇక్కడ ఉండదన్నమాట. ఒక కాకి కూడా ఇక్కడ వాలదు. ఆ స్టోరీ ఏంటంటే కాకి అనేది వేప చెట్టు ఎందుకు ఉండదంటే కాకి అనేది ఆ వేపకాయలు తిని ఇక్కడ మామూలుగా ఇక్కడ వస్తుంది కాబట్టి ఇక్కడ వేప చెట్టు మొలిసింది కాబట్టి మీకు ఇక్కడ ఎక్కడ చూసినా కూడా వేప చెట్టు అనేది కనపడదు. మేమైతే కార్తీక మాసంలో వెళ్ళామన్నమాట శివాలయంకి. మీరు చూస్తున్నారు మెయిన్ నాగలింగేశ్వర స్వామి వారి లింగం అనమాట. కాలభైరవేశ్వర స్వామి ఎదురే ఉంటాడు. ఒక్కొక్క గుహలో ఒక్కొక్క లింగాన్ని మరిచి పేరు అనేది ఇక్కడ అమర్చారనమాట. బయట చూస్తే మీకు నందీశ్వర స్వామి కూడా మీకు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ శివుని మీరు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము కష్టపడి భైరవకోన వెళ్ళి మేమిద్దరం వెళ్ళాం అనమాట. కార్తీక మాసం టైంలో వెళ్ళాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తానన్నమాట. నేను ఇక్కడ మామూలుగా ఉండిలో కానుకలు వేసేవాళ్ళు కానీ, ముఖ్యంగా మామూలుగా ఇక్కడ భైరవకోన ఎందుకు వస్తారంటే waterfalls ఉంటాయి. అదేవిధంగా భైరవేశ్వర స్వామి వారు ఇక్కడ మామూలుగా 9 రకాల గుహల్లో లాగా ఒక కొండను ఏర్పరిచి ఒక్కొక్క గుహలో ఒక్కొక్క లింగం అనేది అమర్చారనమాట. ఇక్కడ పూర్వంలో ఇక్కడ చాలామంది మునులు కూడా తపస్సు చేసుకొని ఘోర తపస్సు చేసి కూడా ఉంటారనమాట. అప్పట్లో పూర్వకాలంలో త్రేతాయుగం ద్వాపరయుగం టైంలో అక్కడి నుంచి ఉందన్నమాట ఈ గుడి. ఇప్పుడు గుడి అయితే కాదు, మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్. చాలా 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 అద్భుతంగా ఉంటుంది గుడి, waterfalls. మరియు మేమైతే మామూలుగా అక్టోబర్ 20వ తారీఖు వెళ్తే, 26వ తారీఖు వెళ్తే waterfalls అయితే సూపర్గా అనేది పారుతా ఉన్నాయి అన్నమాట. మనం ఇంకా లింగాల పేర్లు మొత్తం చెప్పుకుందాం అనమాట.
శ్రీ అష్టకాల ప్రచండ భైరవలింగం, పక్షఘాతలింగం, శ్రీశైల మల్లికార్జునలింగం, నాగేశ్వరలింగం, కాశీ విశ్వేశ్వరలింగం, రుద్రలింగం, శశినాగలింగం, వాయులింగం, ఇట్లా అష్టలింగాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ భైరవకోన గుహల్లాగా ఇక్కడ అమర్చారనమాట. ఈ పేర్లు 8 వచ్చేసి ఇక్కడ ఫేమస్ అనమాట. గుహల్లాగా మొత్తం లింగాలు అనేది ఇక్కడ అమర్చారు. అప్పుడు పూర్వకాలంలో కొండనేది చెక్కి లింగాలు అనేది ప్రతిష్ఠ చేశారనమాట. మేము అప్పుడైతే కామెడీగా ఈ దారిలో నుంచి వెళ్ళేటప్పుడు మామూలుగా ఇక్కడ కంచె అనేది తీసేసి ఇక్కడ సిమెంట్ అనేది పోస్తున్నారు అనమాట. ఈ దారిలో 10 రూపాయల టికెట్ లేకుండా వెళ్ళాలని మేము చూసాము. మేము మామూలుగా అయితే ఇక్కడ 10 రూపాయల టోకెన్ తీసుకొని వచ్చాము అనమాట. మనిషికి 10 రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మామూలుగా క్యూ లైన్ ఎంట్రన్స్ అప్పుడు ఆ వీడియో కూడా మీకు పెడతాను అనమాట చివరిలో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మామూలుగా ఇంకా దర్శనం చేసుకొని ఎగ్జిట్ అనమాట. ఇక్కడి నుంచి ఇటు జనాలు బయటికి వెళ్ళిపోతారు. అక్కడైతే మామూలుగా 10 రూపాయలు అనేది ఛార్జ్ చేస్తున్నారు ఎంట్రన్స్లో స్వామివారి గుడికి వెళ్ళడానికి అనమాట. ఇంక ఇక్కడ బయట వచ్చేసరికి మామూలుగా ఇంకా వాటర్ అన్ని ఇక్కడ గుడికాడికి వస్తాయి అనమాట. అక్కడ జలపాతం కాడ మునిగి నీళ్ళన్నీ ఇక్కడ దేవాలయంలోకి వస్తూ ఉంటాయి. అదొకటే నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూశారు కదా, సుకుమార్ సినిమాటిక్స్ నా ఛానల్. ఇక్కడ మామూలుగా కార్లు కానీ, ఇక్కడ అంగళ్ళు కానీ, ఇక్కడ చాలా కొట్లు కానీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. భైరవకోనలో కార్ పార్కింగ్ ఏరియా ఇంకా అదంతా మామూలుగా స్టార్టింగ్లో అయితే కారుకి అయితే 50 రూపాయలు, బైక్ అయితే 20 రూపాయలు అని ఛార్జ్ చేస్తున్నారు. అది లీగల్గా ఛార్జ్ చేస్తున్నారో తెలియదు, మరి మామూలుగా అయితే ఇంకే ఏమైనా ఉంటుంది కాబట్టి ఛార్జ్ చేస్తున్నారో నాకైతే తెలియదు. అదైతే ఛార్జ్ చేయడానికి లేదు. అసలు దేవుడి కాడికి పోవడానికి 10 రూపాయలు ఎందుకు ఛార్జ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మామూలుగా ఫ్రీ దర్శనం కూడా పెట్టాలి కదా, అదైతే పెట్టకుండా ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా ఇంకా గామ్గా ఉన్నారనమాట. అది గవర్నమెంట్ వాళ్ళు పెట్టారో మళ్ళీ వీళ్ళు మామూలుగా ఇంకా చెల్లింపు చేసుకుంటున్నారో మనకైతే తెలియదు అనమాట. పైన వచ్చేసరికి ఇక్కడ దుర్గమ్మ తల్లి కూడా ఉంది. మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత ఆమెను కూడా దర్శనం చేసుకుందాం ఫ్రెండ్స్ మనం ఒకసారి. ఇంకా వాటర్ ఫాల్స్కి అయితే మనం వచ్చేసాం. చూడండి, అక్కడ ఈ గుహలోంచి ఎక్కడి నుంచి పడుతుందో వాటర్ అనేది ఎవరికి తెలియదు అనమాట. పైన 9 కుంటలు ఉన్నాయని అప్పట్లో చెప్పారు. ఇక్కడ ఈ దార వెనక శివుడు కూడా ఉంటాడనమాట, చిన్న విగ్రహం. మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ మామూలుగా కార్తీక మాసం కాబట్టి ఎక్కువ అయ్యప్ప స్వాములు, శివ స్వాములు మాలలు వేసుకున్న వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట ఈ వాటర్ ఫాల్స్ దగ్గర. అందమైన లొకేషన్ అంటే భైరవకోన. ఒకసారి అయితే మీరు వచ్చి కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. లొకేషన్ పరంగా అయితే తిరుపతి కొండలాగా చాలా హైట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మేము పోయినప్పుడైతే వర్షాకాలం టైం కాబట్టి మేఘాలు కూడా ఇట్లా కమ్ముకొని ఉన్నాయి. జనాలు కూడా చాలా మంది వచ్చారు. ఎక్కువ మేము పోయిన రోజు అయితే ముస్లిమ్స్ అనేది వచ్చారనమాట. అదేవిధంగా ఇక్కడ క్యాంపెయిన్ చేసుకోవటం కానీ ఎంజాయ్ చేయడం కానీ బాగుంది. అది చూడండి వాన మేఘం అయితే ఎలా ఉందో. మేమైతే ఇంక మామూలుగా పొదిలి, కనిగిరి, cspuram ఇంకా అటు వెళ్ళాం అనమాట. 23 కిలోమీటర్లు cspuram నుంచి భైరవకోన. మేమైతే చీమకుర్తి నుంచి వెళ్ళాం అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్ అనేది వెళ్ళాము. కాబట్టి రోడ్ చూడండి, ఒక పక్క వాన ఉంది, ఇంకొక పక్క వాన లేదు. ఒక పక్క తడిగా ఉంది, ఇంకొక పక్క అసలు లేదనమాట అసలు పూర్తిగా. మేమైతే ఇది కొద్దిగా వింతగా ఉందని వీడియో తీసాను అనమాట. ఫైనల్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టెంపుల్ వ్లాగ్స్ కానీ ఇంకా నేను అప్లోడ్ చేస్తాను అన్నమాట వీడియో. ఇవి కొంచెమే కాదు, ఇంకా యాడ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా.